Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో నిల్వ చేసుకునే చింతపండు గొజ్జుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో పావు కేజీ చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులో వేడి నీళ్ళు పోసుకొని చింతపండు మొత్తం ములిగే వరకు గరిటెతో కలుపుకొని 5 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా చేయడం వల్ల చింతపండు గొజ్జు చాలా తేలికగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ నానిన చింతపండుని బాగా నలుపుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక చిక్కం గిన్నెలో వేసి గొజ్జు మొత్తం తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఆ చింతపండు గొజ్జుని ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. పొయ్యి చిన్న మంట మీద పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.